రైతుల farmer registry, అవును, పిఎం కిసాన్ కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, రైతులకు farmer registry కింద ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఏదైతే ఈ అన్నదాత సుఖీభవ, దాంతోపాటు రైతులకు రైతు భరోసా, మనకి అదేవిధంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, వీటికి సంబంధించి ఈ పథకాలకు సంబంధించి farmer registry అయితే ఉండాలన్నారు కదా. ఈ ఫార్మర్ రిజిస్ట్రీకి సంబంధించి ఆల్రెడీ చాలా మటుకు అయితే కంప్లీట్ అయితే అవుతూ ఉందన్న. ఏపీలో 37 లక్షల మంది రైతు గుర్తింపు కార్డులు. ఇక మన తెలంగాణ కూడా వెనకడుగు అయితే ఉంది. తెలంగాణలోని ఏపీ ముందంజలో ఉంది. కేంద్ర ప్రభుత్వం డేటాబేస్లో ఉన్న 60 లక్షల మంది రైతుల్లో 37 లక్షల మంది రైతు గుర్తింపు కార్డులను ఏపీ ప్రభుత్వం సిద్ధం చేసినట్లు వ్యవసాయ శాఖ అయితే తెలిపింది. ఇక డేటాబేస్ భూమి ఉన్న రైతులందరినీ కూడా కవర్ చేస్తుందని చెప్పారు. రాష్ట్ర విధానం ప్రకారం ఇక్కడ అవసరం అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు రిజిస్టర్లో కౌలు రైతులు కూడా చేర్చవచ్చని పేర్కొన్నారు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ అయితే అట్ట వెనకబడి అయితే పడిపోయిందనమాట. ఏపీ అయితే టాప్ 3లో అయితే కొనసాగుతుంది ఫార్మర్ రిజిస్ట్రీలోని. సో ఏ పథకం అందాలన్నా కూడా రైతులకి ఇందులో అయితే రిజిస్టర్ అవ్వాల్సిందే. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చేయించుకోవాలి. ఇక తెలంగాణ బాగా వెనకడుంది. సో తెలంగాణలో రైతు బంధు రావాలన్నా పిఎం కిసాన్ రావాలన్నా అలా చేయాలి. ఏపీలో మాత్రం రైతులకు ఆల్రెడీ 30 లక్షల మంది అయితే ఇక్కడ రిజిస్టర్ చేయించుకున్నారు. సో ఏపీలో అయితే మనకి ఏవైతే రైతు భరోసా కేంద్రాల్లో చేయించుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ తెలంగాణ అయితే మనకి వ్యవసాయ అధికారులకు సంబంధించి మండలంలో ఉన్న ఏవైతే వ్యవసాయ అధికారులకు సంబంధించి ఆఫీసులోనే అక్కడైతే చేయించుకోవాలన్నమాట. సో వెంటనే చేయించుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే మళ్ళీ మనకి పథకాలు అయితే స్టార్ట్ అయిపోతాయి. సో పిఎం కిసాన్కి సంబంధించి స్టార్ట్ అయిపోతుంది అనమాట మళ్ళీని ఏప్రిల్ తర్వాత. అందుకు సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.